से మర్రి జాడేతాను झाडे ताणो छनी జాడేతాను आते तीवो झाडे ఏ సారి आगे जाव छो ए सारी देश ने उज रा कर केतानी दोई छड तू बांध लुई ने वो कुण घोड़ी कोतरा तो भणा को घोड़ी ఆహో गस ही घस घसन चालिये ढिलो कोतरा काई छे कुचडी पाड़ा धाटो को तारी यार बीस घरेटा पूजा छोरा उ काय केलो छो तारी यार तू अंग जो मा लारती ढिलो कराई दे कड़ाई दारू मारो फिले तो जो हाने के देख्यो अब घोरी ढिलो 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 चली जारी गाड़ दी चली जा जारी अब ढिलो ढिलो चली जा जारी जना हा की कोत्रा काय किनो हा दसे आगे सी जा दे चलो अब जाऊ छु कने के ताने कान माल संभाले तानेन पारो पड़े ई लारती धाटो जा बा उ आगे चली जारी बाबडी

तारी आरो ये कोत्र कोत्र पर तीन स्पेसिफिक धूड़ पड़ जाके लागो ये बेटी बिटा न काटे मन के लागो ये न छोड़ा है ये गामा न थमारे हो तो मैं तारी आरो से राज चाली ये बेटी बिटा उन्हें न तो मजार पार्टी का लागो मार जाते हैं और मस्सा करती कर के लागो जो को और ये जहाँ आवडा काम किधर जुपने कुतरार सोबत झलो पड़ी कुला पड़ी यार सोपत तो गो का करती दिच्छ रहे रसेत्य ना जा कहते को आता भी जाते हैं ना कुनी ये काज काम कर दे इकड़ा चेपने टोटी विषय इंदंता ना ఒక నుమిక ఆల్రెడీ అర్థం అయిపోతుంది ఒక ఒక గాడిదో ఒక కుక్క ఇద్దరు షర్తు కట్టుకున్నదట అంటే ఇక్కడ నుంచి మనం ఇచ్చేకుంటా మరొక ఎవరు ముందు కలబోతే వాళ్ళే రాజకీయం వెళ్ళాలని ఇప్పుడు ఏదైనా ఆ గాడిద ఎంతసేపు రోక్కొని వాక్కొని పోయినా కానీ ఇది అది ఇది ఎంతసేపు నాకు కానీ ఇది ఇక్కడనే కూర్చొని మంచి ఫిర్యీ బ్రాండ్ దక్కుంటా ఇది మంచిగానే ఉన్నాను పోబిట్ అని వెనకాన్ని రెండు పెట్లు పెడితే ఇది పోతుంది అని నమ్మకం గెతా అని దీని అహంకారం ఇది పోయింది పోయి అక్కడ మేల మేళకు పోయింది ఇక ఒక కుక్క ఏదైనా ఊళ్ళేకెళ్ళిపోతే ఇక పది కుక్కలు ఎంబడబడతాయి ఇది ఎందుకంటే దాని జాతి లక్షణమే అది నీ అవ్వ ఇది ఏదో చెప్పకుండా వీక్తుంది అని చెప్పి పొట్టు పొట్టు కరిసి దానికి ఓ అంత రక్తం మడుగులు చేసిందట ఇది వరకు అది రాజకీయం చేస్తుంది అక్కడ చోల్ నీ అవ్వ ఇది ఇట్లా ఇది అట్లా అని ఇక తర్వాత ఇదే పిచ్చి ఇది పోయింది ఇప్పుడు ఏడున్నర పోయింది అక్కడికి రాత్రి అరకు లేకుండా వీక్కుండా అంత రక్తం తోడి పోయే వరకు ఇక ఎందుకంటే ఎవరి జాతి ఎవరైనా పని చేస్తా ఉంటే కులపుడు అందుకే కుక్క మంచిది కానీ అప్పుడప్పుడు కులపతి చూసుకుంటా నడు బిడ్డ అని అనే కాడికి వచ్చింది అది నీ మాట్లాడాలి ఒకసారి మైకి చారకు నీ అమ్మాయి కుక్కర్ నా ఎంబడి పడకుంటే బ్రహ్మాండంగా నా జాతి కోసం ఎంత సేవ చేసుకుంది నేను అంటే మునిషి ఏదైనా మంచి పని చేయడానికి ఎవరైనా ముందుకు పోతే మున్సి గడపడి గడబడి రేవ జరగాలి మా కాయ కూర్చుకనుకతో జాతీయ వాసు కాం కరచేనా

వాళ్ళకి కూడా వాళ్ళ సంస్కృతి ఒక్కటే మాటలు చెప్తా ఈత ఇక్కడ ఈ రోజు ఇంతమంది అవ్వలు కూర్చున్నారు ఇక్కడ ముందే నలుగురు ఐదుగురు ఇటువంటి అద్దాల రైకెలు ఇప్పుడు కూడా మన వాళ్ళు మనకు ఎందుకంటే మన మన డ్రెస్ మొత్తం ఇవాళ సినిమాలలో ఉన్నాయి అంతే వాళ్ళు వేసుకుంటారు కానీ మనది మనం వేసుకోవడానికి కూడా కొంతమందికి సిగ్గే ఉన్నది అప్పుడ అపడ ఇసరా పేరే హసిమసరి లాగిరిసాయి అడిగిన అప్పుడేస్రా దూసు కుడుచుకోపారు బోలి బి వేసు గమా పచ్చుడు కరెవాల సార్ ఎవరి భాషకు లిపి లేకున్నా లేకుండా గాని అంటే ఈ భారతదేశంలో పదహారు పదిహేడు కోట్ల జనాభా జనాభున్నారు లిపి లేకుండా ఏకైక భాష మాట్లాడటారు ఎక్కడికి పోయినా రామ్ రామ్ ఇప్పుడు ఇందాక వీళ్ళు నిన్నమో అంటారు జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ ఎనిమిది వేల ఐదు వందల సంవత్సరాలు అప్పుడే అన్నాం అయ్యా మేము సింధు నాగరికతల్లో రామ్ రామ్ అంటాం రామ్ రామ్ మేము ఒకరు పలకరించుకుంటే రామ్ రామ్ అనంటే చలోవిడు బంజార ఇట్లా అంటే దానికంటే ముందే హిందుత్వాన్ని బతికించినటువంటి ఈ గొప్ప జాతే అబమారతారీ ఆరోగ్య ఇది

કે કિને કા ભાલેના ચાલુ રે ગોર જાતેરો રામ રામ કિને કિને ગોડે કેરો જય સવાલારકન સગા સણમણરો જય ગાલી છોગ છોવાન બારગો પુમાર 27 પાડ ભૂક્યાર તારી આરો 52 પર વડતિયા વડતિયા પાના બામલ પાના અપરસ કરાતે તો વડતિયા જ વાય કરાતે કે જમ પ્રેમ એક જ બસ સહી કોરે વડતિયા આપણે માં સરાળ ડબડિયા માતકોર ઓર સનાર સીય મન કે આપણે માં છે આ બાબા બી ગરગે છે બેટા માર સાળ રહેતા છે कर माई आपने कर लेडो आपा धर्मन जो काई आपने आपने कर कती छे आपा आपणे कर लेडो दुसरो कती जा आयो छेनी नि कुणी काई मन किया के तला पाले मा दसे उठा पडगो कर तो काई कोई भाटा गिरिया घाले